Hi mamas, welcome to hashtag movie store. Already తమ్నైల్లో చూశారు కదా, ఇప్పుడు ఆ టాపిక్ మీద ఈ వీడియో ఉండబోతుంది. ఎవరెవరైతే ఐబొమ్మలో వీడియోస్ చూస్తున్నారో, అంటే మూవీస్ చూస్తున్నారో, అలాగే పైరసీ ప్రింట్లని ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో అయితే చాలా బ్యాడ్ న్యూస్ అనమాట. అలాగే సినిమా ఇండస్ట్రీ నిలబడాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే గుడ్ న్యూస్ అనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఐబొమ్మ అనేది పెద్ద సైబర్ క్రైమ్ ముఠా అనమాట. ఇప్పుడు దాన్ని అయితే మన తెలంగాణ పోలీసులు అయితే చాలా మందిని అయితే పట్టుకున్నారు. ఇందులో మెయిన్ అయితే నలుగురిని అయితే పట్టుకున్నారు. దీనిలో హెడ్ వచ్చి థర్టీ నైన్ ఇయర్స్ సిరిల్ అనే ఒక వ్యక్తిని అయితే పట్టుకున్నారు. ఇంకా మెయిన్ హెడ్ ఇంకా దొరకలేదంట. ఇతను వచ్చి దేశం మొత్తం మీద వీళ్ళకంటూ ఒక టీం అనేది ఉంటుందంట. అంటే కొంతమంది హైర్ చేసుకుంటారంట. ఆ హైర్ చేసుకున్న వాళ్ళు మూవీ రేంజ్ బట్టి ఆ మూవీ అమౌంట్ ఎంత ఇవ్వాలి అని చెప్పి వాళ్ళకి ఈయనే ఫిక్స్ చేస్తారంట. యాక్చువల్లీ నెలకి తొమ్మిది లక్షల వరకు ఈయనైతే ఈయన ఇన్కమ్ అయితే ఉంటుందంట. కొన్ని కోట్లు నష్టపోతున్నారు ఇండస్ట్రీలో. దాదాపుగా రెండు వేల ఇరవై మూడులో దేశవ్యాప్తంగా ఇరవై రెండు పాయింట్ నాలుగు వందల కోట్లు అయితే నష్టపోయినట్టయితే చెప్తున్నారు పోలీసులు వాళ్ళని ఇంట్రాగేషన్ చేసినప్పుడు. ఇరవై రెండు పాయింట్ నాలుగు వందల కోట్లు రెండు వేల ఇరవై మూడులో అంటే ఎక్కడ అసలు ఎంత పైరసీనా, అసలు దారుణం అసలు. ఇప్పుడు ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులోనే ఓన్లీ తెలుగు ఇండస్ట్రీలోనే మూడు వేల ఏడు వందల కోట్ల వరకు లాస్ అయ్యారంట మన తెలుగు ప్రొడ్యూసర్స్ అయితే, ఓన్లీ టాలీవుడ్లో మాత్రమే. అలాగే ఇంకా మొత్తం దేశవ్యాప్తంగా అంటే ఇంకా ఎంత ఉంటుందో మనమైతే చెప్పలేమన్నమాట. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు సినిమా రేంజ్ బట్టి వీళ్ళు అమౌంట్ ఎలాగా ఇచ్చేస్తారని చెప్పి ఒక సినిమా రేంజ్ బట్టి, అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉంది, బాలకృష్ణ గారి సినిమా ఉంది, ఇలా సినిమా రేంజ్ బట్టి వాళ్ళు ఇచ్చే ప్రింట్ బట్టి వీళ్ళు అమౌంట్ అయితే వాళ్ళకి పే చేసే పద్ధతిలో ఉంటుందంట. యాక్చువల్లీ వీళ్ళు పే చేసే పద్ధతి క్రిప్టో కరెన్సీ అని చెప్పి ఒక యాప్ అనుకుంటా, సంథింగ్ ఏదో ఉంటుంది. చాలా మంది దాని గురించి ప్రమోషన్స్ కూడా చేశారు క్రిప్టో కరెన్సీని. ఈ యాప్లో అయితే వీళ్ళు పేమెంట్స్ అయితే జరుగుతాయి అని అయితే వాళ్ళైతే చెప్పారు. దాదాపుగా ఒక సినిమాకి నూట యాభై డాలర్ల నుంచి ఐదు వందల డాలర్ల వరకు పే చేస్తారంట పైరసీ ఇచ్చిన వాళ్ళకి. ఇది ఎంత పెద్ద ముఠ అంటే అసలు బాబోయ్, నూట యాభై డాలర్లు అంటే ఐదు వందల డాలర్లు అంటే అసలు అసలు బీభత్సమైన అమౌంట్ని ఇచ్చేస్తున్నారనమాట. అలాగే వాళ్ళు కూడా డబ్బుకు ఆశపడి మూవీ థియేటర్స్లో ప్రింట్స్ తీసి వాళ్ళకి అమ్ముకోవటం, వాళ్ళు వచ్చి పైరసీని ఇందులో అప్లోడ్ చేయటం, మనం చూస్తుంటే వాళ్ళకి డబ్బులు రావటం అనేది. ఇంకోటి ఏంటంటే మన తెలుగు ప్రొడ్యూసర్స్ అలాగే దేశంలో చాలా మంది ప్రొడ్యూసర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మన తెలంగాణ పోలీసులను అయితే ఫుల్ అప్రిషియేట్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళు కూడా ఫుల్ ఎంకరేజ్తో మెయిన్ హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటామని చెప్పి ఇంటర్వ్యూ న్యూస్ అయితే ఇచ్చారు బయటికి. ఇంకా చూద్దాం మరి ఇక నుంచి ఐబొమ్మలో సినిమాలు వస్తాయా రావా, ఆ పైరసీలు ఎంకరేజ్ చేసే వాళ్ళని వాళ్ళకి డిసప్పాయింట్ అవుతారా లేకపోతే ఏంటనేది చెప్పి మనం ముందు ముందు అయితే చూడాల్సి ఉంది. ఓకే, మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి.